వేలేరుపాడు మండలంలోని R&R package సమస్యలు.
మాది వేలేరుపాడు మండలం రుద్రంకోట గ్రామం. ఈ గ్రామం మాకు ముంపులో ఉన్నది. 41.15లో మా గ్రామం ఉంది. మా గ్రామానికి దాదాపు ఒక 8 సంవత్సరాల నుంచి కూడా R&R package ఇస్తాం ఇస్తామని చెప్పి గత గవర్నమెంట్లో బిల్లులు పెట్టారు. రీసెంట్గా వచ్చిన గవర్నమెంట్లో మాకు బిల్స్ అయితే పేమెంట్ అవ్వడం జరిగింది. ఇంకా R&R ప్యాకేజీలు కూడా ఈ ఊర్లో R&R package పడాలి. అలాగే స్ట్రక్చర్ వాల్యూ కూడా ఒక సుమారు ఒక 120 మంది నుంచి 130 మంది మధ్యలో ఇంకా స్ట్రక్చర్ వాల్యూ పడాలి. కొంతమందికి వేసి కొంతమందికి వేయలేదు. ఈ ప్రభుత్వాన్ని కూడా మేము వాళ్ళ ఎవరికైతే పడలేదు వాళ్ళని కూడా తొందరగా వేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మాకు చల్లవారు కూడా ఉన్నటువంటి అక్కడ మాకు ఫ్లాట్లు ఇవ్వటం జరిగింది. ఇప్పటి వరకు కూడా అక్కడ మాకు ఫ్లాట్లుగా ఇచ్చారు కానీ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కానీ ఇంత మట్టుకు మాకు ఎటువంటి పట్టాలు ఇవ్వలేదు. పట్టాలు ఇవ్వకపోగా కూడా అక్కడ మమ్మల్ని మీరు వెళ్ళిపోండి అక్కడ నేను చూపెడతామని చెప్పినా కూడా రీసెంట్గా మా గ్రామస్తులు కూడా కొంతమంది అక్కడికి వెళ్ళి కలవడం జరిగింది. మీరు నచ్చిన చోట చూసుకోండి అని మమ్మల్ని చెప్తున్నారు వాళ్ళు. మాకు వాళ్ళు చెప్పడం ఏంటి, వాళ్ళు మాకు చూపెట్టాలి. ఫలానా దగ్గర మీకు ఇల్లు ఉంది, ఫలానా దగ్గర మీరు వెళ్ళండి, మీకు కరెంటు సదుపాయం ఇస్తాం, మీకు నీటి సదుపాయం ఇస్తాం అని మాకు వాళ్ళు చెప్పాలి. కానీ మీరు వెళ్ళి చూసుకోండి, మీకు మేము తగిన ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అదంతా కూడా అలా చేయకుండా మాకు ఎక్కడైతే మాకు పునరావాసానికి ఎక్కడైతే ఇస్తున్నారో లేకపోతే వచ్చేటువంటి ఫ్రెండ్స్కి కూడా అయితే ఎక్కడ ఇవ్వదలుచుకున్నారో మాకు అక్కడికల్లా తీసుకెళ్ళి చూపెట్టవలసిందిగా కోరుతున్నాము. అలాగే కూడా గోదావరి ఎంత వచ్చినా కూడా దాదాపు ఇంతకుముందు 53, 55 కూడా భద్రాచలం వచ్చినా కూడా ఈ రోడ్డు బ్లాక్ అవ్వు. అలాంటిది ఇప్పుడు దాదాపు 53 వచ్చినా కూడా రోడ్లు బ్లాక్ అయిపోతున్నాయి. పునరావాసానికి వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బంది పడుతున్నాయి. గుట్ల మీద కూడా ఉన్నా కూడా మేము పాములని కూడా ఇంకా తేళ్ళని కూడా నైట్ కరెంట్ లేకుండా అవన్నీ కూడా చెట్లలో మేము ఉండాల్సి వస్తుంది. అలా కాకుండా మమ్మల్ని ఎమ్మటే కూడా పునరావాస కేంద్రానికి తరలించి సాధ్యమైనంత మట్టుకి ఈ గ్రామాన్ని ఖాళీ చేసి మాకు ఇవ్వాల్సిన డబ్బులన్నీ కూడా ఇచ్చి ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాం.
యాతం శ్రీనివాసరావు అండి. మాది రుద్రంకోట గ్రామం, ముప్పు నిర్వాసితుల్లో ఒక భాగం ఇది. మాకు R&R package ఇచ్చేశారు. ఈ హౌసింగ్ టెక్స్చర్ బిల్ మా తగిన 120 ఇళ్ళకి ఇవ్వాల్సి ఉంది. మాకు ప్రభుత్వం వారు అక్కడ చల్లవారిగూడెంలో ఇల్లు నిర్మించారు. కొంతమందికి ఒక 120 మందికి ఇల్లు ఫ్లాట్లు అక్కడ నిర్మించారు. ఆ ఫ్లాట్లు ఎవరు అన్నదమ్ముల గొడవలలో కోర్టులో ఉన్నాయని చెప్పి వాళ్ళు మాకు ఇవ్వటం జరగలేదు. చూపించమంటుంటే మేము మా ఫ్లాట్లు మాకు చూపిస్తే మేము అక్కడికి వెళ్ళి మా ఇల్లు మేము కట్టుకుంటాం, మా బాధలు మేము పడతామని చెప్పంటే అవి ఇద్దరు అన్నదమ్ముల గొడవల్లో ఉన్నాయి, కోర్టులో వేశారని చెప్పి ఇంతవరకు ఎవరు స్పందించలేదు. దానికి మేము గట్టిగా అడిగాము. ఇట్లా ముప్పు మనం ఎప్పుడు వచ్చినప్పుడల్లా ఇట్లా గోదావరి వచ్చినప్పుడల్లా ఇబ్బంది పడుతున్నాం. ఆ ఫ్లాట్లు మాకు అవి చూపించి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆ కాలనీని చూపిస్తే ఈ జనం అందరూ రుద్రంకోట గ్రామస్తులందరూ చక్కగా సవ్యంగా అక్కడ చల్లవారిగూడెం పోయి ఎవరికాళ్ళు అక్కడ ఉంటారు.
వర్షానికి ఏమన్నా
ఈ వర్షం పడితే మాకు అక్కడ దారి బంద్ అయిపోద్దండి. ఎదుర ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో అటు వాగు నుండి వచ్చేసి దారి బంద్ అయింది. మళ్ళీ మేము పడవల మీదే వెళ్ళాల్సి వస్తుంది, తిరగాల్సి వస్తుంది.
ఒకవేళ అడవి వచ్చేసి ఇక్కడ.
అదే ఇంకొక 20 రావాల్సిన ప్యాకేజ్ వచ్చింది.
రావాల్సిన ప్యాకేజ్
టచ్ బిల్ మొత్తానికి 120 మందికి ఉన్నాయండి. అవి కూడా ఇచ్చేసి ఆ ఇళ్ళ ప్లాట్లు ఇచ్చేస్తే ఇల్లు కట్టుకోవాలండి. మేము కూడా మాకు ప్లాటే ఇచ్చారు అక్కడ. మేము కట్టుకుందామంటే ఆ ప్లాట్ ఎక్కడుందో మాకు ఇప్పుడు తెలియట్లేదు. అంటే పలానా చూపించారు కానీ రొట్ట గిట్లా అట్లా అట్లా పట్టేసి ఉన్నాయి. అందులోకి అవి ఇప్పుడు కోర్టులో తగాదాల్లో ఉన్నాయి కాబట్టి అవి మనకి ఎవరు చూపించట్లేదండి. అడిగారు 2-3 సార్లు అధికారులను కూడా అడిగితే అయిద్దండి, లేకపోతే కోయిలు కూడా ఇస్తామన్నారు కొన్ని రోజులు, అక్కడ కూడా ఇవ్వలేదు. మళ్ళీ గోదావరి వచ్చేస్తుంది, మళ్ళీ కట్టుకునే పొజిషన్ లేదు. పట్టాలు కూడా ఇవ్వలేదు.
నా పేరు గాజా రవిబాబు, ఊరు రుద్రమకోట. మాకు R&R package పూర్తిగా ఇచ్చేశారు. కొద్ది ఇంకొక 60-70 ఏళ్ళకి ఇళ్ళ ప్యాకేజీ వరకే ఇవ్వాలి. మాకు చల్లవారు గుడి కాలనీ అని చెప్పి చూపించారు. కొన్ని ఇళ్ళు పూర్తయింది కానీ కొన్ని ఇళ్ళు పూర్తి కాలేదు ఇంతవరకు. మేము స్థలాలు పెట్టుకున్నాం. ఆ స్థలాలు ఒకప్పుడు చూపెట్టారు, మళ్ళీ వాటికి పెండింగ్ వచ్చి అన్నదమ్ములు పెండింగ్ వచ్చింది, అది కోర్టుకేసారు, అది ఇది అని చెప్పుకొచ్చారు. అది నిజమెంతో ఉట్టిదెంతో మాకైతే తెలియదు. మళ్ళీ మా స్థలాలు మాకు చూపెట్టి ఉంచితే మేము అక్కడికి పోయి ఏ రేకుల షెడ్డో ఏదో వేసుకొని అక్కడ బతకగలుగుతాం. ఇక్కడైతే ఈ గోదావరికి ఇప్పుడు మళ్ళీ గోదావరికి పోయి చూసి వస్తున్నాం. ఎందుకంటే ఎంత లెక్క వచ్చింది, ఇంకెంత వస్తుంది ఏమిటి అని భయం. ఇప్పుడు గోదావరి వచ్చిందంటే మళ్ళీ మేము అడవికి వెళ్ళాలి. ఇంతవరకు మాకు ఎక్కడ ఏమీ చూపెట్టలేదు ప్రభుత్వం కానీ ఏం చూపెట్టలేదు, అధికారులు కానీ మాకు ఇంతవరకు ఏమీ చూపెట్టలేదు. మన కలెక్టర్ గారు వచ్చారు, మీకు అక్కడ ఇస్తాం ఇక్కడ ఇస్తామని చెప్పారు, కానీ ఏ అధికారి వచ్చి మమ్మల్ని ఫలానా చోటకి మిమ్మల్ని షిఫ్ట్ చేస్తున్నామని కానీ చెప్పలేదు. ఇదండి మా గ్రామ పరిస్థితి, మా పరిస్థితి. మాకు అక్కడ R&R అక్కడ కాలనీ కాడ మాకు ఇల్లు ఇచ్చేసి మేము అక్కడికి వెళ్ళిపోవటానికి సిద్ధం.
ఏ ఊర్లో ఇచ్చారు?
చల్లవారుగుడు ఆ స్థలాలు పెండింగ్ వచ్చినాయని చెప్పారు ఆ మధ్య, మళ్ళీ క్లియర్ అయిపోయినాయి అన్నారు తాడువాయి దగ్గరండి.
తాడువా దగ్గర
మళ్ళీ క్లియర్ అయిపోయినాయి అని చెప్పారు. ఆ స్థలాలు ఇంతవరకు మళ్ళీ మాకు చూపెట్టలేదు. చూపెడతాం చూపెడతాం మీకు పట్టాలు కానీ పూర్తయినాయి, పట్టాలు ఇస్తామన్నారు. ఏ పట్టాలు రాలేదు, ఎవరు ఏ అధికారి రాలేదు, మిమ్మల్ని అక్కడ షిఫ్ట్ చేస్తామని కానీ చెప్పలేదు.
సుమారు ఎన్ని ఇళ్ళు ఉంటాయి?
సుమారు ఇక్కడ ఉన్నాయండి కార్డులు అయితే మాత్రం 390 కార్డులు ఉంటాయండి. అయితే ఇక్కడ రెగ్యులర్గా ఉండేది మాత్రం ఒక 260-70 కుటుంబాలు ఉంటాయండి. మిగతా వాళ్ళందరూ కొంతమేరకు వెళ్ళిపోయారు. మాకు ఇక్కడ 4 గుళ్ళు ఉన్నాయండి. మహాలక్ష్మ గుడి, శివాలయం, ఆంజనేయ స్వామి గుడి, ముత్యాలమ్మ గుడి. గ్రామ దేవతల గుళ్ళు 2 ఉన్నాయి. ఈ శివాలయం ఒక గుడి ఉంది, ఆంజనేయ స్వామి గుడి ఒకటి ఉంది. అప్పుడు సర్వే చేసేటప్పుడు మీ గుడి ఎక్కడ ఉందో అక్కడే ఆ స్థలంలోనే మీకు గుడి ఎన్ని సెంట్లు ఉందో అన్ని సెంట్లలో గుడికి కేటాయిస్తాం స్థలమైన ఆ రోజు సర్వే చేసి చెప్పారండి. లాస్ట్కి వచ్చినప్పుడు మాకు ఆ గుడి ఎక్కడ ఉందో కానీ ఇంతవరకు చెప్పలేదు, చేయలేదు. ఆఖరికి శ్మశాన వాటికి కానీ మాకు ఇంతవరకు చూపెట్టలేదండి. ఎవరన్నా చనిపోతే ఇంక పలానా చోటకి తీసుకెళ్ళండి, ఇది ఈ శ్మశాన వాటికి ఈ రుద్రమకోటకి పలానా చోట ఇచ్చాము, అక్కడికి తీసుకెళ్ళండి అని ఏ గవర్నమెంటు చెప్పలేదు, ఏ అధికారి చెప్పలేదు. పాత గవర్నమెంటు చెప్పలేదండి, ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కానీ చెప్పలేదు.
అదొకటే మాకు ప్రాబ్లం అండి. అక్కడ శ్మశాన వాటిక అన్నది ఉండాలి. లేకపోతే జంగారెడ్డి గుడి వెళ్ళాలి, కరెంట్లో పెట్టేస్తారు, అక్కడ 5,000 తీసుకుంటారు, సింపుల్గా అయిపోద్ది అంటే ఎట్లండి? ఇక్కడ మేము ఎవరు చనిపోయినా కనుక శుభ్రంగా గోదావరిలో కలుపుతున్నారు మమ్మల్ని. మేము అదే కోరుకుంటున్నాం. మా ప్రాణాలు ఎక్కడే పోయి ఎక్కడే పోతే గోదావరిలోనే కలుస్తూ, అక్కడికి పోయి ఏ చెరువులో కలుస్తాం అని మాకు అది ఒకటి పట్టింది. చూపెట్టాలి. మొన్న ఒక నెల క్రితం ఇక్కడ జాతర ఏం చేసామండి. ఏది ఇంటికి ఒక 15,000 వేసుకొని, కార్డుకు ఒక 15,000 రూపాయలు వేసుకొని అమ్మవార్లకి జాతర చేశారు. మళ్ళీ మనం అక్కడికి పోయినా చేస్తామో చెయ్యమో, ఎక్కడైనా చేసుకుందామని అందరం కలిసి, గ్రామస్తులు అందరం కలిసి 4 లక్షలు 5 లక్షలు డొనేషన్ వసూలు చేసుకొని మొత్తం 5 రోజులు 6 రోజులు సంబరాలు చేసామండి ఇక్కడ. అదండి మాకు ఈ గుళ్ళు ఒకటి చూపెట్టాలి. ఎందుకంటే మాకు ఎక్కువ ఇక్కడ పుష్కరాలకు కానివ్వండి, దేనికైనా సరే ఇక్కడ ఈ శివాలయం, ఈ అమ్మవారి గుడి అంటే కిటకిటలాడిపోయేది పుష్కరాలకి. గత ప్రభుత్వం చంద్రబాబు గారి హయాంలో పుష్కరాలు వచ్చినప్పుడు ఇక్కడ అసలు ఖాళీ ఉండేది కాదు. ఇక్కడ ఖాళీ లేక ఎక్కడికి కిందకి డౌన్కి పంపించేవాళ్ళు పోలీస్ సిబ్బంది. అంత జనం వచ్చేవాళ్ళు. ఇగో రుద్రమకోట అంటే ఒక చరిత్ర గల ఊరు. ఇది రుద్రమకోట అంటే రుద్రమాదేవి తిరిగిన దేశమని వాళ్ళకి
ఒకటి ఇక్కడ ఆది మానవుల సమాధులు
సమాధులు ఉన్నాయండి. ఆది 6 అడుగులు 7 అడుగులు ఉండేవాళ్ళు. అలాంటి మనుషులు వాళ్ళు అప్పుడు దానకరిలా గుట్ట మీద మొన్నగినా అప్పుడు పునరావాసం వాళ్ళు ఎవరో వచ్చి అవన్నీ తవ్వారు, తీశారు, ఎముకలు తీశారు. ఒక మొగ చెయ్యి అడిగి 2.5 అడుగులు ఉండేది. ఏది చెయ్యి అడుగు 2.5 అడుగులు పొడవు ఉండేది ఒక్కొక్క ఎముక. కత్తులు ఉన్నాయి, చిన్న చిన్న పూసలు అలాంటి వాళ్ళు ఇదివరకు వాడిన డాకులు అలాంటివన్నీ దొరికినాయండి. అవన్నీ పట్టుకెళ్ళిపోయారు. ఆ బండల కింద వాటి కింద పెట్టినాయి, సమాధుల కింద సమాధులలో ఉన్నాయి. పునరావాస గతంలో ఉన్న వాళ్ళు చేసేటప్పుడు రుద్రమాదేవి నవాబు గారు ఎవరో పరిపాలనలో ఉన్న జరిగినాయి అని అక్కడ అదొక వినతి, మాకు తెలియదు కానీ అయ్యండి. వాళ్ళు వచ్చి మళ్ళీ ఈ సంవత్సరం వస్తున్నారు, ఇంతవరకు రాలేదు. వచ్చి మళ్ళీ అవన్నీ తవ్వుతారట, తవ్వి మళ్ళీ తీస్తామన్నారు. మళ్ళీ ఇంకెక్కడెక్కడ ఏం దొరుకుతాయి అని అది దాన్ని వెంకటేశ్వర వారు బుడప అంటారు. ఇవన్నీ దేవుళ్ళు మొత్తం ఆలయాలేనండి. ఇక్కడ ఎక్కువ పూజలు ఎక్కువ. కానీ మాకు అక్కడ చల్లవారు ఊడం పోతే మాత్రం ఒక దేవాలయం లేదు. అది మరి మీ దృష్టిలోనైనా మాకు దేవాలయం, ఏ అమ్మవారి గుడి అయినా ఒక శివాలయం పెట్టినా తర్వాత ఎట్లా తిప్పలు పడతాయి. ఈ రెండు గుళ్ళన్నా మాకు ఉంటే సరిపోద్దండి.
సౌకర్యం ఇయ్యం, మీకు ఎటువంటి సహకారం ఉండదు అని చెప్పేసి అంటున్నారు.
ఇల్లు కట్టియండి అడుగుతున్నాను.
ముందు మాకు కొంచెం ఇల్లులు రెడీ చేపిస్తే ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం అయినా సరే మాకు వెళ్ళిపోతాయండి.
వచ్చేద్దాం అడిగితే అయితే అయితే అంటున్నారండి, అవ్వట్లేదండి. అవి 3 సంవత్సరాలు అంటే అదే బాధ, మళ్ళీ 5-6 సంవత్సరాలు.
అయితే అంటున్నారు కానీ ఎప్పుడు జగన్ ప్రభుత్వంలో ఏం జరగలే. ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత ఈయన జాతరలో తెలియదండి.
ఇప్పుడు మరి మీరు ఏం పనులు చేసి బ్రతుకుతున్నారు?
సౌండ్ తగ్గాయమ్మా.
వ్యవసాయం పని ఉంది, కూలి పని ఇప్పుడు ఏముండదండి.
పని కూడా ఇప్పుడు లేదండి. 6 నెలల దాకా పని లేవు,
ఇంకా 3 నెలల దాకా పని ఉండదు.
ఎన్ఆర్జీఎస్ పనులు ఏమైనా చూపిస్తున్నారా?
ఏమీ లేవండి.
ఎన్ఆర్జీఎస్ ఉపాధి హామీ పథకం.
ఉపాధి పని కూడా ఏం లేదు, వర్షాలు పడతలేవు కదా, ఉపాధి కూడా ఏం లేదు.
కటుకూరు పుష్కరాల ఘాట్ అండి. దాదాపు గోదావరి పెరుగుతూ ఉంది. భద్రాచలం దగ్గర దాదాపు 45 అడుగులు ఉంది. ఈ ప్రాంతం అంతా చూడండి, కొత్త నీరు ఏ విధంగా వెళ్తుందో, బుర్జుతో వెళ్తుంది. ఈ ప్రాంతం అంతా ఎక్కువగా ఈ చిన్న చిన్న దారులన్నీ మనకి దారి వెళ్ళడానికి, కొయ్యదా వెళ్ళడానికి ఎటువంటి సౌకర్యం లేదు. ఇది కటుకూరు ప్రాంతంలోని పుష్కరాల ఘాటు.
గ్రామం చిగురుమామిడి. నా పేరు వాదం పెదనాగేశ్వరరావు. గోదావరి ఉధృతంగా వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి అధికారులు వచ్చి కూడా మాకు అలర్ట్గా ఉండండి అని చెప్పి వెళ్ళారు. ఇప్పుడు మాకు ఇక్కడ R&R ఇచ్చారు, ఇల్లు ఇచ్చారు. కానీ ఇల్లు ఇచ్చిన కాడ వసతులు లేవు, ఒక్కటి కూడా లేదు అక్కడ.
ఎక్కడ ఇచ్చారు?
చల్లవారు కూడా వచ్చారు. అక్కడ నీళ్లు ఒక 5-6 గ్రామాలు కలిసి ఒకటే ట్యాంకు. ఆ ట్యాంక్ ఏం చేస్తారంటే పొద్దున ఒక పక్క, సాయంత్రం ఒక పక్క వదిలిపెడితే ఈ ఊర్లో గ్రామాల్లో దెబ్బలాడుకొని ఆ వాళ్ళు ఎవరు బెస్ట్ తిప్పేసుకుంటారు. కొంతమంది నీళ్ళు అంటారు, కొంతమంది నీళ్ళు అంటారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చే అధికారులు పొండి పొండి అని అంటారు మమ్మల్ని. కొంతమంది వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళకి అక్కడ ఏమున్నాయి? ఒక బడి లేదు, ఒక అంగన్వాడీ లేదు, ఒక హాస్పిటల్ లేదు, సరైన రోడ్డు వసతి లేదు. ఇన్ని రకాల ఇబ్బందులు పడతాను మేము అక్కడ కూడా. ఇక్కడే ఉంటే కదా ప్రాణానికి ఆరోగ్యంగా ఉండేది మాకు. అక్కడ పోయి ఇంకా మరి ఇబ్బందులు పడతారు. అయితే ఈ R&R ప్యాకేజీలో కొంతమందికి ఇంటి వాల్యుయేషన్ కూడా కొంతమంది వాళ్ళ తర్వాత ఇక్కడ మా కొడుకులే అంటే ఇక్కడ ఒక 20 మంది ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే కుర్రోళ్ళు బ్రతుకుదరి కోసం ఇక్కడ కాస్త కొంత చదువుకునే కాబట్టి ఇక్కడ వాళ్ళకి ఏం ఉద్యోగం, మా అంటే కూలీలో నాలుగు చేసుకుంటాం, వాళ్ళు చేయలేరు కదా. వాళ్ళు కాస్త పక్క ఊర్లోకి వెళ్ళి వాళ్ళు ఉపాధి కోసం వెళ్ళి వాళ్ళు బతుకుతూ ఉంటే వీళ్ళు ఊర్లో లేరు, నాన్ రెసిడెన్స్ అని పెట్టారు. నాన్ రెసిడెన్స్ అని పెడితే ఇప్పటికి 7 సంవత్సరాలు బట్టి పీఓ గారి దగ్గరికి వెళ్తాను, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, ఎస్ఓ దగ్గరికి వెళ్ళాం, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం. ఎవరి దగ్గర వెళ్ళినా సరే మాకు ఇటువంటి మా సమస్య తీర్చేవాళ్ళు ఒక్కరు లేరు. ఇది బాగా ఈ నాన్ రెసిడెంట్ నుంచి అన్ని పడ్డాటిని వరకు బాగా టూర్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు పిల్లలతోటి ఉన్నారు. వాళ్ళు ఎక్కడ ఇప్పుడు గోదావరి వచ్చింది, మేము వెళ్తాం మా ఇంటికాడ ఉంటాం, మరి మా కొడుకులు ఎవరింటికాడ ఉంటారు, వాళ్ళు కూడా ఒక ఇల్లు అనేది కావాలి కదా, ప్యాకేజ్ అనేది కావాలి, వాళ్ళు ఎట్ట పోతారు? సీఎం గారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 2022లో వచ్చిండు, ఏది వేలేరుపాడు వచ్చినప్పుడు ఎవరైనా సరే అన్ని ఆధారాలు ఇక్కడ ఉండి బయటికి పోయి బయలుదేరి కోసం బయట పోయి బయలుదేరి వాళ్ళు కూడా ప్యాకేజీ అని చెప్పి ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి మేము పోయి అడుగుతున్నాం, ఉద్యోగస్తులు ఏం చేస్తారు, ఒకరి మీద ఒకరు పెట్టుకుంటారు. ఎన్ని రోజులు 7 సంవత్సరాలు పోయి తిరుగుతున్నాం. మాకు కనీసం ఇప్పుడు చల్లవారిగూడెం పక్కనే ఉన్నారు ఎమ్మెల్యే గారు, బర్రింకలపాడులో ఉన్నాడు ఆయన. ఇంతవరకు ఆ పక్కన ఉన్న చల్లవారిగూడానికి విజిట్ చేయడానికి రాలేదు ఇంతవరకు. ఏం చేయాలి మేము, ఎవరితో చెప్పుకోవాలి? మేము పీఓ గారి దగ్గరికి వెళ్ళాం. పీఓ దగ్గరికి పోతే ఏమని చేస్తారు, ఏమండి మీరు మా దగ్గర తిరిగితే కాదంటే మీరు ఎవరైనా సరే గట్టి నా రాజకీయ నాయకులు పట్టుకుని వెళ్తేనే తప్ప ఈ పోలీసులు జరగవని చెప్పారు. ఇక మేము గట్టి రాజకీయ నాయకుల దగ్గర వెళ్ళేటువంటి స్థామత మాకుందా? లేదుగా. ఏం చేయాలి మేము, ఎవరితో చెప్పుకోవాలి? మేము చెప్పుతూనే ఉన్నాం, మా మొన్న నాయకులతో చెప్తూ ఉంటే అది ఆ ప్రాసెస్ తర్వాత చూస్తాం అని వాళ్ళు అంటారు. ఇది ఎప్పుడు జరుగుద్దో, ఏమవుతుందో, వాళ్ళు ఏమైపోవాలో, వాళ్ళ జీవితాలు ఏమైపోవాలో మాకు అర్థం కాదు.
ఎంతమంది ఉన్నారండి?
ఇక్కడ ఇప్పుడు కుర్రోళ్ళు ముగ్గురు మొత్తం 18 మంది ఉన్నారు ఇక్కడ,
2 మంది రాలేదు.
రాలేదు.
మిగతా R&R వచ్చిందా?
R&R వచ్చింది కొంతమందికి, R&R పడ్డ వరకే ఇళ్ళ ప్యాకేజీలు వాళ్ళ. తర్వాత ఇప్పుడు ముందు ముసలాయన ఉన్నాడు, ఆయనకి ప్యాకేజ్ వచ్చింది. అప్పుడు ముసలాయన చచ్చిపోయింది కదా, ఆ ముసలాయన ముందు పెళ్ళం చేసిపోయిన తర్వాత ముసలాయన చచ్చిపోయింది, చచ్చిపోయిందని చెప్పి ఆ ప్యాకేజ్ మొత్తాన్ని డిలీట్ చేశారు. మరి ప్యాకేజీలు వస్తాయో రావో మాకే తెలియదు. ఇప్పుడు 18 సంవత్సరాల వాళ్ళకు కూడా ఇప్పుడు ఏం చేద్దంటే ఇప్పుడు ఈ ప్యాకేజీ ఇచ్చి, ప్యాకేజీ కాదు ఈ ప్రాజెక్టు ఫామ్ అయిన కానించి ఒక నెల తక్కువ ఉన్నా సరే ప్యాకేజీ ఉంది 18 సంవత్సరాలకి. మరి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది? 7-8 సంవత్సరాలు అయింది. ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత మరి వాళ్ళు 18 సంవత్సరాలు దాటి వాళ్ళకి 22, 23 సంవత్సరాలు వచ్చింది. ఏంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి అని 18 సంవత్సరాలు కూడా ప్యాకేజీ ఇవ్వాలని మేము
అలవారు గుడి ఇచ్చారండి.
అల్లవరం కూడా వచ్చారు. మరి వెళ్ళారా చాలా మంది ఏమన్నా?
వెళ్ళారండి ఒక 10 మంది 15 మంది దాకా.
వసతులు బాగున్నాయి.
ఏమున్నాయండి అక్కడ? ఒక కోట నీళ్ళతో కోట నీళ్ళు రావు, అంతేనండి. అక్కడ బతుకు తెరువు ఏముంది? బతుకు తెరువు ఏమి లేదు. ఇచ్చిన 6,30,000 కూర్చొని తింటే అయిపోతావు. రోగం వచ్చిందంటే ఒక దెబ్బకు రోగానికి ఒకడికి లేచిపోయి 6 లక్షలు. ఇంకా ఆడు బతుకుతాడో బతకడో నమ్మకం తక్కువ. మాకేం ఆధారం ఉందండి? వెళ్ళిపోయండి అంటే వెళ్ళిపోయండి, ఇంకంతే. మాకు బొవ్వద్దు ఇంకా.
మరి ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులు ఎమ్మెల్యే గారిని కానీ, మీ ఎంపీని కానీ, ఎంపీ గారిని కానీ
మేమే డైరెక్ట్ కలిసి అంతవరకు స్థానిక నాయకులు అయితే ఎమ్మడు ఎవరు రాలేదు.
ఎవ్వరు రాలేదండి. మేమే సాయంగా వెళ్ళి ఎవరంటే వాళ్ళు కలుపుతున్నాము. పిల్లలకి రాలేదు, తెలియదు,
కలెక్టర్ గారు పెట్టుకోలేదా? కలెక్టర్ గారు.
పెట్టలేదు. ఏమోనండి, మా పిల్లలు వెళ్తున్నారు.
పెట్టాం. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మా ప్రూఫ్స్ మొత్తం ఆయన చేతిలో పెట్టాం. ఆయన చేతిలో పెడితే ఆయన ఏం చేశారు, పీఓ గారి చేతిలో పెట్టారు.
ధవళేశ్వరం కూడా వెళ్ళారు.
ఇంకేమంటే పీఓ గారు అంటే మరి సరే మామూలు ఏముంది, మామూలు అందులో ఇంకా క్వశ్చన్ ఏం లేదు. అదేదో సమాధానం ఆ కలెక్టర్ గారు గట్టిగా లేకపోతే మా ముందే మేము ఇచ్చినప్పుడు ఏంటో వాళ్ళు చూడండి, వాళ్ళు ఇక్కడ నుండి ఇక్కడ బతికే వాళ్ళే కదా, వాళ్ళకి ఎందుకు అన్యాయం జరిగింది, దాన్ని సరి చూడమని కలెక్టర్ గారు చెబితే బాగుంది. కలెక్టర్ గారు చెప్పేది లేదు. ఆ కాగితాలు తీసి చేయటం అంతవరకు జరిగింది.
ఎన్నిసార్లు అంటే నాకు వచ్చిన 6 లక్షల్లోనే సగం డబ్బులు ఆ కాగితాలకే పోయి. ఆ కాగితం కావాలా, ఈ కాగితం కావాలా, ఆయనకో 10 కాగితాలు, ఈయనకో 10 కాగితాలు, అయ్యో వచ్చిన చుట్టాల్లో తీసేవ్వడమే. మళ్ళీ అదే అండి మా పరిస్థితి.